శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం పెద్ద కనపర్తి పంచాయతీ వైసీపీ నాయకులు పోతుగుంట శేషాద్రి నాయుడు శాసనసభ్యులు బియ్యపు మధుసూదన్ రెడ్డికి, వారి కుటుంబ సభ్యులకు, అలాగే పెద్ద కనపర్తి పంచాయతీ ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. సోదరుడు పోతుంగుంట మణి నాయుడు మాజీ ఎంపీటీసీ, మాజీ సర్పంచ్, ప్రస్తుతం సొసైటీ అధ్యక్షుడు తంగేడు పాలెం నందు వ్యవహరిస్తున్నారు. పోతుగుంట మణినాయుడు హయాంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, అలాగే వైసీపీ పార్టీ గురించి ప్రసంగించారు.
మన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు మన నియోజక ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరికి పార్టీ అనేది నిమిత్తం లేకుండా ఎవరు వచ్చినా ఏ పనులు కావాలన్నా ఆయన సకాలంలో స్పందించి అప్పటికప్పుడే వాళ్ళు ఎదురుగానే మాట్లాడి వాళ్ళకి కావాల్సిన పనులు చేపడుతూ ఉంటారు. ఆఫీస్ అక్కడ పనులు కాకపోయినా మధ్యాహ్నాలు భోజనాలు పెట్టి అక్కడనే ఉండి వాళ్ళకి సాయంకాలం దాకా కావాల్సిన పనులు నెరవేరుస్తూ ఉంటారు. మళ్ళీ మరుసటి రోజు కాకపోయినా మరుసటి రోజు అయినా కూడా పోయి పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడైనా ఏ ఇబ్బంది లేకుండా అన్నం సదుపాయాలు అన్నీ ఏర్పరుస్తూ ఉంటారు, ఏ లోటు లేకుండా. ఎమ్మెల్యేగా ఉండే కానీ అన్ని పనులు ఈయన ఒకరి ఒక పీరియడ్లోనే చేసినారు. కొండ చుట్టూ రోడ్డు కానీ చాలా బాగా నడకదారి శివరాత్రి రోజు నడిచే వాళ్ళకి తక్కువ టైంలో బాగా రోడ్డు ఇబ్బంది లేకుండా బాగా నడిచేదానికి అనుకూలంగా బాగున్నది, బాగా చేసినారు. చేశారు. వృద్ధులకు పింఛన్లు 3,000 రూపాయలు చెప్పినట్లు చేసినారు. 45 ఏళ్ళు ఉండే ఎస్సీలు, ఎస్టీలు, వెనకబడిన ఓసీలు అందరికీ అమౌంట్లు వేస్తున్నారు. అటు ఆరోగ్యపరంగా బాగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని పనులు చేస్తున్నారు. మళ్ళా వైసీపీ ప్రజలు ఎన్నుకోవాలా, మధుసూదన్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేయాలా. నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే చేయని పనులు, గ్రామంలో ఎవరు చనిపోయిన ఎస్సీలు, ఎస్టీలు ఎవరు చనిపోయినా కానీ వాళ్ళకి ఆయన సొంత డబ్బుతో 10,000 రూపాయలు వచ్చే.
మైనారిటీ.
ఇప్పుడు ఆడి వరకు అంతా మదన్న గురించి.
మా పంచాయతీలో, పెద్ద కనపర్తి పంచాయతీలో ఈ సచివాలయము, రైతు భరోసా కేంద్రము, అంగన్వాడీ, చిన్న కనపర్తిలో అంగన్వాడీ స్కూల్లో మధ్యలో ఆపేసిన అంగన్వాడీ స్కూలు, వాటర్ పైపులు అవన్నీ పంచాయతీకి సంబంధించిన పనులు, చిన్న కార్యక్రమాలు అభివృద్ధి చేసినారు. మా పంచాయతీలో మన్నాయుడు చాలా పనులు చేసినారు. రైతు భరోసా కేంద్రము, సచివాలయము, అంగన్వాడీ స్కూలు, ఇట వెంటనే నీళ్ళు వాటర్ రాకపోయినా వెంటనే వాటిని మరమ్మతులు చేసినారు. బోర్లు గీర్లు అవన్నీ చాలా చేసినారు. అభివృద్ధి జరగాలని, రాష్ట్రం మళ్ళా జగనన్న ముఖ్యమంత్రి కావాలని, మన కాళహస్తిలో మా మదన్న ఎమ్మెల్యేగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగనన్న, జై మదన్న, జై వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.